We want justice. We MTS.
అమలు చేయాలి.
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 ఉద్యోగుల ఐక్యత మధ్య ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత.
ఉద్యోగ భద్రత. పార్ట్ టైం పదాన్ని, పార్ట్ టైం పదాన్ని, పార్ట్ టైం పదాన్ని, పార్ట్ టైం పదాన్ని. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సార్ అందరికీ నమస్కారం మరొకసారి.
సిఆర్పీలు, పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్లు, మెసెంజర్లు, అదేవిధంగా ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, ఐఆర్పీలు, ఈ విధంగా అందరూ కూడా కాంట్రాక్ట్ బేసిస్తో గత 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఎలక్షన్ అప్పుడు పాదయాత్రలో కూడా కలవడం జరిగింది మా సంఘం తరఫున. సార్, మేము ఇన్నాళ్ళుగా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్నాము, మాకు ఉద్యోగ భద్రత లేదు, మాకు కనీస వేతనం కూడా అమలు చేయలేదు అని ముఖ్యమంత్రి గారిని అడగ్గా స్వయంగా నేనే కూడా అడిగాను. సార్ గారు దానికి స్పందించి ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాను అని ఆ రోజు నాకే స్వయంగా చెప్పారు. మా సంఘం కూడా అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు మా యొక్క మీరిచ్చిన మాటని నిలబెట్టుకొని మా కుటుంబాల్లో వెలుగు నింపి మా యొక్క ఉద్యోగ భద్రత కల్పిస్తే జీవితాంతం ఖచ్చితంగా మేము మీకు రుణపడి ఉంటాము. ఎస్ఎస్ఏలో పనిచేసే ప్రతి ఉద్యోగి కూడా తప్పనిసరిగా మీకు రుణపడి ఉంటామని తెలియజేస్తూ మాకు ఖచ్చితంగా మా యొక్క న్యాయపరమైన డిమాండ్లు, ఉద్యోగ భద్రత మెయిన్, జీతాలు పెరగడము అవన్నీ కాదు కానీ ఉద్యోగ భద్రత ఇస్తే ఆటోమేటిక్గా మాకు మిగతా న్యాయపరమైన అంశాలన్నీ వర్తిస్తాయి. కాబట్టి ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు, మన జిల్లా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మాకు స్పందించి మాకు న్యాయం చేస్తే ఖచ్చితంగా మేము ఎస్ఎస్ఏ ఉద్యోగులంతా కూడా మీకు కృతజ్ఞత తెలియజేస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జేఏసీ మిత్రులందరికీ కూడా నా ధన్యవాదములు.